పిల్లలకి రాగి ముద్ద అనేది ఎక్కువ తినిపిస్తూ ఉంటారు, బాగా మెత్తగా చేసి. రాగులు చాలా మంచివి కాబట్టి. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను ఆఫ్టర్నూన్కి ముద్ద పండు మిర్చి కారం అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులైంది ముద్ద చేయక, పండు మిర్చి కారం చేయక. ముద్ద అయితే చేసినా కానీ పండు మిర్చి కారం చేయక చాలా అంటే చాలా రోజులైంది. అది తింటే మా ఆయనకి కడుపులో మంట వస్తుందని చెప్పేసి ఈ మధ్య చేయడమే మానేసిన. ముద్ద అయితే చేసినానులేండి అప్పుడప్పుడు, ఇంకా బాబు కోసమైనా సరే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ముద్ద రెడీ అయిపోయింది. ఇంకా ముద్ద చేసే ప్రాసెస్, కారం చేసే ప్రాసెస్ ఇవన్నీ అయితే నేను చూపించట్లేదు, డైరెక్ట్ అయితే చేసినవి చూపిస్తాను. ఇప్పుడైతే ముద్ద రెడీ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా ఫస్ట్ బాబుకి తినిపించాలని చెప్పేసి ఇదిగో చూడండి ముద్ద రెడీ చేసిన. ఇది ఇంతకుముందు అయితేనా పళ్ళెంలోకి అదే తినేటప్పుడు గిన్నెలోకి వేసుకునేటప్పుడు ముద్ద ముద్ద చేసి వేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ అట్లా పెట్టుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఆ ముద్ద చేసే ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే అన్న ఇంకా పండు కారంకి అన్నీ రెడీ చేసిన. అంటే పండు కారం అంటున్నా కాబట్టి పండు మిర్చి లేదనుకుంటున్నారేమో. ఇంక ఇది చేసిన తర్వాత అలాగే కనిపిస్తుంది, ఎందుకంటే టమోటాలు ఎర్రగా ఉండడం వల్ల పండు మిర్చి అయితే లేవన్నమాట, అయిపోయినాయి. అందుకని ఇప్పుడు మామూలు పచ్చివే వేస్తాను, అయినా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం తెల్లవాయి ఒక రెండో మూడో చిన్నవి, తర్వాత వచ్చేసి మనం వేసుకుంటే జీలకర్ర వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చినారు కాబట్టి పాప అయితేనే ఇంట్లోనే ఉంది. ఇప్పుడైతే వీడు వాళ్ళ అక్కతో ఆడుకోడంట. నేను వంట రూమ్లో ఉంటే వంట రూమ్లోకి చూడండి వాకర్లో ఎట్టొచ్చినాడు, తోసుకుంటూ తోసుకుంటూ వాడే. ఏం ఏం అల్లరి చేస్తున్నావే? దెబ్బ దో, ఏ కాదు దెబ్బ చూడు దో జస్విక్. ఇంకెవరు ఇస్తారా నీకు? నేను ఇస్తా ఇస్తా పడతావు, నేను ఇస్తాలే పడతా ఉండు. చూడు రౌండ్ తిరిగి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదా ఇదా అక్కడొద్దు అక్కడొద్దు, నువ్వు అక్కడ పోతున్నావనే స్వామి నిన్ను వాకర్లో వేసింది. దా దెబ్బ చెప్పు నాన్న. ఇంకా ఇదే పనేరా నాకు, నువ్వు కింద పడేస్తాను నేను ఇస్తా అంట. ఇదా జషు చూడు నాన్న. పద కారం మిక్సీకి వేస్తానా అయిపోతుంది. బాయ్ బాయ్, పో పో అక్క దగ్గర పో. ఇందాక తెల్లవాయలు అని చెప్పినా కదా, మళ్ళీ ఒకటో రెండో అంటే పెద్ద పెద్ద గడ్డలు అనుకున్నారు, ఇది ఇలాంటివి అనమాట. ఒక రెండు వేస్తాను. ఇంకా జీలకర్ర కూడా వేసినాను ఆల్రెడీ, కొంచెం అడుగునైతే ఉంది. ఇంకా మరీ ఎక్కువ వేస్తే జీలకర్ర వాసన వస్తుంది, కొద్దిగా వేసుకోవాలా ఫ్రెండ్స్. లైట్గా కొబ్బరి కూడా వేసినాను అనమాట, ఒట్టు కొబ్బరి. ఇంక ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను చూడండి. పచ్చిమిర్చి, ఆనియను, టమోటా, చింతపండు, ఇంకా తర్వాత వచ్చేసి జీలకర్ర, తెల్లవాయలు వచ్చేసి రెండు చిన్నవి, నాకు చూపించాను కదా అవి. ఈ లైట్గా వచ్చేసి కొబ్బరి. ఇంక ఇప్పుడైతే ఉప్పు వేసేసి మిక్సీకి వేసుకోవాలా. మరీ మెత్తగా లేకోకుండా కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది ముద్దలేకి. నేను కారం నున్నగా అవ్వకూడదు అనుకున్నాను, కానీ ఒక రెండు తిప్పులు తిప్పేసరికి మిక్సీలోకి వేసి ఇంకా ఇలా అయితే వచ్చేసింది. మరీ అంత నున్నగా ఏం లేదు, లైట్గానే ఉంది. ఏదేమైనా సరే రోట్లో దంచినంత ఉండదు అబ్బా. ఇప్పుడైతే నా ముద్దలు చేయకూడదు అనుకున్నా కానీ ఫ్రెండ్స్, ఇంకా రెండు ముద్దలు అయితే చేసిన, ఒకటి పాప కోసం, ఒకటి నా కోసము. ఇంకా ఇక్కడైతే నా నెయ్యి వేడి చేస్తాను అనమాట. ఇంకా ఇది హై ఫ్లేమ్లో పెడితే, ఇది ఎక్కువ మంట పెడితే అంత తొందర తొందరగా కరిగిపోయి ఇల్లంతా పొగ వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ కరిగిపోయి ఇదంతా ఫాస్ట్గా. అందుకనేసి సిమ్లో పెట్టి ఇది నెయ్యి అనేది కరిగించేస్తాను. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టము? ముద్ద, పచ్చికారం, నెయ్యి, ముద్ద, అదే రాగి సంగటి, నెయ్యి, పల్లీల చట్నీ, ఇట్లా ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఏదైనా ఇష్టం ముద్దలేకి కర్రీ అనేది, చికెన్ కూడా చాలా ఇష్టము. ఇప్పుడు పాపకు పెడతానా. స్వీటీ, నీకు నెయ్యి ముద్ద మీద వేయాలా, అది సంగటి మీద వేయాలా, లేదంటే కారంలో వేయాలా? నెయ్యి నీకు కారంలో వేయాలా, సంగటి మీద వేయాలా?
సంగటి మీద.
సంగటి మీద వేయాలా? చూడు. అవును, నీకు జలుబు ఉంది కదా, చాలులే, మర్చిపోయాను నేను. తిన్నాక టేస్ట్ చెప్పు ఎట్లుందో, సరేనా? సరే, నువ్వు బాబు దగ్గర కాకుండా చైర్లో కూర్చో పైన. ఇంక ఇప్పుడైతే ఇది నా కోసం పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ముద్ద. ఇక్కడైతే నేను నెయ్యి వేసుకుంటాను. నెయ్యి ఇంకా కరగలేదు, నేను ఎక్కువ కరిగించలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట మా ఇంట్లో ఈరోజు రాగి ముద్ద, పచ్చిమిర్చి కారము, నెయ్యి. ఇంకా మీకు కూడా ఎలాంటి కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.